ARUNACHALAM సోషల్ మీడియాకు శుభాకాంక్షలు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు ఎట్లా అభివృద్ధి చేసినామో ఈ గ్రామ పంచాయతీ ఇంతకుముందు ఇప్పుడు కూడా అలానే మీకు అందుబాటులో ఉంటాం. ఏ సేవలైనా మేము చేయగలుగుతాము. ఎంత అభివృద్ధి అయినా చేస్తాము. అందరికీ ధన్యవాదాలు.
మన భారతదేశ ప్రజలందరికీ, ముఖ్యంగా మా గ్రామ ఎద్దు మైలారం గ్రామ ప్రజలందరికీ ఇవాళ మన భారతదేశ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా నూతనంగా స్టార్ట్ చేసినటువంటి ARUNACHALAM సోషల్ మీడియా ఛానల్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా గ్రామాన్ని అన్ని రంగాల్లో రాష్ట్రంలోనే అభివృద్ధి పథంలో తీసుకుపోతామని మా గౌరవ సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్స్ అందరి సహకారంతో, గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని గ్రామ ప్రజలందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ ARUNACHALAM సోషల్ మీడియాకు నూతన ప్రారంభించినందుకు దానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎద్దు మైలారంలో ఎలాంటి అభివృద్ధి లేదు అనే విధంగా అరే చాలా బాగున్నాయి, ఇంకా చాలా చేస్తాము, మా ఊర్లో కొత్తగా సర్పంచ్లు అయ్యారు, వీళ్ళు ఇంకా మంచి చేస్తారు అనే విధంగా మా ఊళ్ళు రెడీగా ఉన్నారు. ఇంకేమైనా సమస్యలు ఉంటే గల్లీ గల్లీకి వీధి వీధికి ఏ విధంగా అయినా చేసేటట్టు చేస్తారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.